Welcome to my channel Pallavi Digital Arts. Bhagavadgita శ్లోకములు. న జాయతే మ్రియతే వా కదాచిన్ నాయం భూత్వా భవితా వా న భూయః అజో నిత్యః శాశ్వతోయం పురాణో న హన్యతే హన్యమానే శరీరే. అర్థం: ఆత్మకు జన్మ లేదు, మరణం లేదు. అది ఎప్పుడూ ఉండేది, ఎప్పటికీ ఉంటుంది. అది పాతది, శాశ్వతమైనది. శరీరం నశించినా ఆత్మ నశించదు. తస్మాదసక్తః సతతం కార్యం కర్మ సమాచర అసక్తో హ్యాచరన్ కర్మ పరమాప్నోతి పురుషః. అర్థం: అందువల్ల మనిషి ఫలితంపై ఆసక్తి లేకుండా తన కర్తవ్యాన్ని చేయాలి. ఇలా నిర్విరామంగా పని చేసేవాడు పరమగతిని పొందుతాడు. ఉద్ధరేదాత్మనాత్మానం నాత్మానం అవసాదయేత్ ఆత్మైవ హ్యాత్మనో బంధురాత్మైవ రిపురాత్మనః. అర్థం: మనిషి తనను తాను పైకి లాగుకోవాలి, తనను తాను కిందకు లాగరాదు. ఎందుకంటే మనిషికి అతడే స్నేహితుడు, అతడే శత్రువు. యస్మాన్నోద్విజతే లోకో లోకాన్నోద్విజతే చ యః హర్షామర్షభయోద్వేగైర్ముక్తో యః స చ మే ప్రియః. అర్థం: ఎవరిని చూసి లోకం భయపడదో, ఎవరు లోకాన్ని చూసి భయపడరో, ఆనందం, కోపం, భయం, ఆందోళనల నుండి విముక్తుడైన వాడే నాకు ప్రియుడు. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వాం సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. అర్థం: అన్ని ధర్మాలను విడిచి నన్ను మాత్రమే శరణు పొందు. నేను నిన్ను అన్ని పాపాల నుండి విముక్తి కలిగిస్తాను. ఎటువంటి భయం అవసరం లేదు.
Thank you so much for watching. Please like, share and subscribe.